హాయ్ అండి, welcome to my channel Subhadra's kitchen and vlogs. నేను సుభద్ర. ఈరోజు పెసరపప్పుతో పప్పుచారు చూపిస్తున్నానండి. నార్మల్గా మనము కందిపప్పుతో చేసుకుంటాం కదా, సో ఇలాగా పెసరపప్పుతో చేసుకోండి పప్పుచారు చాలా ఎమ్మీగా ఉంటుంది. అలాగే కొంతమందికి కందిపప్పు తింటే కొంచెం కడుపు ఉబ్బరంగా అలాగా ఉంటుంది కదండి, అలాంటి వాళ్ళకు ఈ పెసరపప్పుతో పప్పుచారు చాలా మంచిదండి. అలాగే ఈజీ డైజెషన్ కూడా. సో నేను దీనికోసము హాఫ్ కప్ పెసరపప్పు తీసుకుని ఇలాగ పాన్లో లైట్గా వేయించుకోవాలండి. ఇలాగా వేయించుకోవడం వల్ల మనకు పప్పుచారు చాలా టేస్టీగా ఉంటుందండి. అచ్చు కందిపప్పుతో పప్పుచారు లాగే ఉంటుందండి, అంత టేస్టీగా ఉంటుంది. ఈ పెసరపప్పు కమ్మటి వాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఇలా కాస్త కలర్ కూడా చేంజ్ అవుతుంది. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసి ఈ పెసరపప్పును వేరే బౌల్లో వేసుకుని దీన్ని వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత సరిపడా వాటర్ వేసుకుని మినిమం 20 మినిట్స్ నానబెట్టి పెట్టుకోవాలండి. ఇలాగా పెసరపప్పును నానబెట్టుకుంటే మనకు పప్పు తొందరగా ఉడికిపోతుందండి. నార్మల్గానే పెసరపప్పు తొందరగా ఉడికిపోతుంది. ఇలాగా నానబెట్టి పెట్టుకుంటే ఇంకా ఫాస్ట్గా ఉడికిపోతుందండి. నెక్స్ట్ ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు శుభ్రంగా వాష్ చేసుకుని దాన్ని కూడా నానబెట్టి పెట్టుకోవాలండి. చూడండి, పెసరపప్పు బాగా నానింది కదండి. ఇప్పుడు దీన్ని మనము కుక్కర్లోకి తీసుకోవాలి. ఏ కప్తో అయితే మనం పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పుల వాటర్ యాడ్ చేసుకొని కొంచెం ఆయిల్ అలాగే పసుపు కూడా యాడ్ చేసుకుని కుక్కర్లో 2 to 3 whistles పెట్టుకోవాలి. లేదు అంటే మనము విడిగా కూడా ఉడికించుకోవచ్చండి. క్విక్గా అయిపోవాలంటే కుక్కర్లో యాడ్ చేసుకోవచ్చు. విడిగా కూడా వేరే బౌల్లో వేసి మనం ఉడికించుకుంటే తొందరగానే ఉడికిపోతాయండి పెసరపప్పు. సో చూడండి, నేను ఇక్కడ 3 విజిల్స్ వచ్చిన తర్వాత చూపిస్తున్నాను. 3 విజిల్స్కి చాలా బాగా మెత్తగా ఉడికిపోతుందండి పెసరపప్పు. దీన్ని మనము జస్ట్ గెరిటతో అయినా మెదుపుకోవచ్చు, లేదా పప్పగిత్తితో అయినా ఇలాగా కొంచెం అలాగా మెదుపుకోవాలండి. ఇలాగా బాగా మెదుపుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి చింతపండు నుంచి 1 కప్పు చింతపండు రసం తీసుకోవాలి. చింతపండు రసం తక్కువే పడుతుందండి, ఎందుకంటే మనము టమాటో కూడా యాడ్ చేస్తాం కాబట్టి. నెక్స్ట్ ఇందులో రుచికి సరిపడా ఉప్పు అలాగే కారం యాడ్ చేసుకొని మరొకసారి బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు మనము వాటర్ యాడ్ చేసుకోవాలండి. పులుపు, కారము, ఉప్పు అడ్జస్ట్ చేసుకుంటూ తగినన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈ పప్పుచారు కొంచెం చిక్కగా ఉంటేనే బాగుంటుందండి. చూడండి, ఈ విధంగా మనము ఈ కన్సిస్టెన్సీకి తెచ్చుకొని వేరే బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకున్నానండి. ఇప్పుడు దీనికి మనము పోపు ప్రిపేర్ చేసుకోవాలి. పోపు కోసం ఒక పాన్ పెట్టుకొని ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత ఇందులో జీలకర్ర, ఆవాలు, అలాగే కచ్చా పచ్చాగా దంచి పెట్టుకున్నటువంటి తెల్లగడ్డలు, సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ కూడా యాడ్ చేసి వీటిని కాస్త వేయించుకోవాలి. నెక్స్ట్ ఇందులో టమాటో కూడా ఒకటి సన్నగా పొడుగ్గా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ టమాటాను కొంచెం మెత్తబడేంత వరకు సిమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. లిడ్ క్లోజ్ చేసి.
టమాటో ఇలాగా బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం ఇంగువ యాడ్ చేసుకోవాలి. ఇంగువ యాడ్ చేస్తే మనకు పప్పుచారు ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. సో ఇంగువ యాడ్ చేసి మరొక నిమిషం బాగా మిక్స్ చేసుకుని ఇప్పుడు ఇందులో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి పప్పుచారు మిక్స్ని అంతా యాడ్ చేసుకోవాలి. ఇలాగా యాడ్ చేసుకున్న తర్వాత మరొకసారి దీన్ని బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీర, అలాగే గుప్పెడు కరివేపాకు, 4-5 పచ్చిమిర్చి చీలికలు యాడ్ చేసుకోవాలండి. ఈ పచ్చిమిర్చి చీలికలు, కరివేపాకు లాస్ట్లో యాడ్ చేయడం వల్ల మనకు పప్పుచారు టేస్ట్ చాలా ఎమ్మీగా ఉంటుందండి. అంతే, అన్నీ వేసిన తర్వాత ఇలాగా బాగా మిక్స్ చేసి 2-3 పొంగులు రానిచ్చుకోవాలండి. మరి ఎక్కువ ఉడికించుకోకూడదు ఈ పప్పుచారుని. చూడండి, ఈ కన్సిస్టెన్సీ ఉంటే చాలు. అలాగే ఉప్పు, కారము, పులుపు ఏమైనా తక్కువ ఉంటే ఈ స్టేజ్లో కూడా అడ్జస్ట్ చేసుకోవాలండి. ఇలాగా 2-3 పొంగులు రానిచ్చుకొని మనము దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టి చల్లారిన తర్వాత డిష్ అవుట్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పెసరపప్పుతో పప్పుచారు రెడీ అండి. ఖచ్చితంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో ప్లీజ్ కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వేడివేడి అన్నంలోకి ఈ పప్పుచారు ఏదైనా ఫ్రై కాంబినేషన్తో తింటే చాలా ఎమ్మీగా ఉంటుందండి. ఓకే అండి, మరి నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thanks for watching.